చదువుతాను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 14, 15 వచనాలు చదువుతాను. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. పాపము పరిపక్వమై మరణం కంటుంది. ఎప్పుడు? ప్రతివాడు కూడా స్వకీయ దురాశ చేత ఈడ్వబడుతున్నాడు అని రాయబడింది. ప్రతి వ్యక్తి కూడా ఈడ్వబడుతున్నాడు. దేని వలన? స్వకీయ సొంతంగా చేసుకున్న పాపం వలన. సొంతంగా తనంతకు తానుగా ఒక దురాశను కలిగి ఉన్నాడు. తనంతకు తానుగా దేనినో ఆశిస్తున్నాడు. దేవునిది కాకుండా ఒక వ్యక్తి ఆశిస్తున్నాడు, కోరుకుంటున్నాడు, కావాలి అని అనుకుంటున్నాడు. ఈ ఆశ ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని ఈడ్చుకొని పోతుంది అని రాయబడింది కదా. ఈడ్వబడి ఆ ఆశ, లోకంలోని ఆశ, లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవి దేవుని నుండి వచ్చినవి కాదు అని మనం అనేక సార్లు చూసాం, మనకు తెలుసు. అయితే వీటిలోనిది ఏది మనము కోరుకునే ప్రయత్నం చేసినా అది ఒక వ్యక్తిని ఈడ్చుకొని పోతుంది. ఎక్కడి నుంచి? దేవుని చిత్తంలో ఉండవలసిన ఒక వ్యక్తి, దేవుని మార్గంలో ఉండవలసిన ఒక వ్యక్తి దేనినైతే ఆశిస్తున్నాడో దేవుని మార్గాన్ని కాకుండా, దేవుని చిత్తాన్ని కాకుండా, దేవుణ్ణి కాకుండా దేనిని ఆశించే ప్రయత్నం చేస్తున్నాడో ఈ ఆశ ఏం చేస్తుంది? ఒక వ్యక్తిని ఈడ్చుకొని పోతుంది. అంటే అర్థం ఏంటి? ఈడ్చుకొని పోవడం అంటే తన కంట్రోల్లో తాను ఉండలేడు. ఇక ఈడ్చుకొని పోతున్నాము అని అంటే ఆ వ్యక్తి బలహీన పడిపోతాడు, ఈ ఆశ ఎక్కువైపోతుంది అని అర్థం. సపోజ్ మీకు మనకు ఒక ఉదాహరణ మనకు అర్థం అవడానికి ఒక విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సెకండ్ శామ్లో రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము మనకు తెలుసు. 11వ అధ్యాయంలో దావీదు గారి జీవితంలో ఏం జరిగింది? రెండవ సమూయేలు 11వ అధ్యాయంలో 11వ అధ్యాయం మొత్తాన్ని జస్ట్ క్లుప్తంగా చెప్తాను, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. అక్కడ యాక్చువల్గా యుద్ధానికి వెళ్ళవలసిన సమయం కదా, యుద్ధానికి వెళ్ళాలి, దావీదు గారు యుద్ధానికి వెళ్ళాలి. కానీ యుద్ధానికి వెళ్లకుండా తన సైన్యాన్ని పంపించేస్తున్నాడు. మొట్టమొదటి తను చేసిన తప్పేంటి, తను చేసిన పాపం ఏంటి, తను చేయకూడని పని ఏంటి? యుద్ధానికి వెళ్ళాలి, సైన్యముతో పాటుగా యుద్ధానికి వెళ్ళాల, సైన్యాన్ని పంపించేశాడు. తను ఇంట్లోనే నిలిచిపోయాడు, అంతఃపురంలోనే నిలిచిపోయాడు. మొదటి తప్పు. రెండవది మనం రెండవ వచనంలో చూస్తే, ఒకానొక దినమున ప్రొద్దు గ్రుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి, ఏమని రాయబడింది? ఎప్పుడు పడుకున్నాడు? సాయంకాలం ప్రొద్దుగుంకు వేళ పడుకున్నాడు దావీదు. యుద్ధానికి వెళ్ళవలసిన దావీదు తను చేస్తున్న పని నిద్రపోయాడు.
కదా. సాయంకాల పూట నిద్రపోయాడు, రెండవ తప్పు చేశాడు. తర్వాత ఏం జరుగుతుంది? చేసిన తప్పును బట్టి తాను పశ్చాత్తాపడకుండా ఇంకొక పని ఏం చేస్తున్నాడు? అట్లా మేడగది మీదకి పోయినప్పుడు అక్కడ చూడకూడనిది ఒక దృశ్యం చూశాడు. బత్షెబ స్నానం చేస్తుంటే చూశాడు కదా, మూడవ తప్పు చేశాడు. ఒకదాని తర్వాత ఒక తప్పు ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఒక వ్యక్తి ఏ విధంగా ఈడ్చుకొని పోతాడు, ఏ విధంగా తన కంట్రోల్లో లేకుండా ఒక పాపము, ఒక ఆశ, ఒక దురాశ ఏం చేస్తుంది అనేది దావీదు జీవితంలో జరిగిన ఉదాహరణ అద్భుతంగా మనకు పనికొస్తుంది కదా. ఏం చేశాడు? బత్షెబాను చూశాడు. పోనీ చూసిన తర్వాత ఏమయ్యాడు? వెంటనే తనను కోరుకున్నాడు, పిలిపించాడు. నాలుగవ తప్పు చేశాడు, పాపం చేశాడు, ఐదవ తప్పు చేశాడు కదా. బత్షెబాతో ఐదవ తప్పు చేశాడు. తప్పు చేసిన వాడు ఏమవుతుంది? తన గర్భం ధరిస్తుంది అని చెప్పేసి తెలియంగానే మళ్ళీ ఊరియాను పిలిపిస్తున్నాడు యుద్ధరంగంలో నుంచి. ఊరియాని పిలిపించి ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి తప్పును ఊరియా మీదనే మోపే ప్రయత్నం చేస్తున్నాడు. ఆరవ తప్పు చేస్తున్నాడు. ఊరియా వెళ్ళకపోయేసరికి ఊరియాను చంపించే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. హంతకునిగా మారిపోయాడు. ఎవరు? దావీదు గారు. పోని చేసిన తప్పు ఒప్పుకున్నాడా? ఒక సంవత్సరం పాటు ఎంత దేవునికి నచ్చని దుష్కార్యములు చేశాడు అని చెప్పేసి 27వ వచనం చివరి భాగంలో మనం చూస్తాం. దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను, చివరి భాగం. అంటే ఒక వ్యక్తి మరులు కొల్పబడిన వాడై, ప్రభావితము చేయబడిన వాడై, దురాశ చేత ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఒక చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక తప్పు చేస్తున్నాడు, ఇంకొక తప్పు, ఇంకొక తప్పుకు దారి. అంటే ఈ వ్యక్తి ఈడ్చుకొని పోబడుతున్నాడు దేవుని చిత్తంలో నుంచి కదా. దురాశ ఒక వ్యక్తిలో పాపం ఏ విధంగా పరిపక్వం అవుతుంది కదా. చేసిన తప్పును సరిచేసుకోకుండా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ దానిని సరిచేసుకోవడానికి ఇంకొక తప్పు చేయాలి, ఇంకొక తప్పు చేయాలి, ఇంకొక తప్పు చేయాలి. ఇది పరిపక్వం అవ్వడం అంటే కదండి. దావీదు గారు చేస్తుంది అదే. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చేసుకుంటూ వచ్చాడు. దేవునికి నచ్చలే, చాలా బాధపడ్డాడు, ప్రవక్తను పంపించాడు. అప్పుడు ఒప్పుకున్నాడు దావీదు గారు. లేకపోతే చనిపోయేవాడేమో. ఒప్పుకోకపోతే, తప్పును ఒప్పుకోకపోతే ఖచ్చితంగా చనిపోయేవాడేమో. ఆ మాట కూడా ఇక్కడ చూస్తాం మనం. ఆ మాట 13వ వచనంలో, 12వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట చూస్తే, నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. నీవు చావకుండునట్లు అంటే అర్థం ఏమవుతుంది? నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఈ పాపం చేసింది నేనే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. 13వ వచనం, నేను పాపం చేశాను, నిజమే, నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు కాబట్టి ఆ వ్యక్తి, లేకపోతే దావీదు నువ్వు చావకుండునట్లు. ఒప్పుకోకపోయి ఉంటే చచ్చిపోయేవాడేమోగా, దేవుని శిక్ష వచ్చేదిగా.
అంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పాపము ఒక తప్పు, ఒక ఆశ, ఒక దురాశ ఒక వ్యక్తిని మరణము, నిత్య నరకానికి ఈడ్చుకెళ్తుంది. తన ప్రమేయం లేకుండానే మనం చేసిన ఒక తప్పు ఇంకొక తప్పు చేయడానికి, ఇంకొక బలహీనతలోకి, ఇంకొక దానిని ఆశించడానికి, ఇంకొక దానిని కోరుకోవడానికి. ఆలోచన చేద్దాం. దురాశ లేకపోతే లోకంలో ఉన్న విషయాలు దేవునికి ఇవ్వకూడని, ఇవ్వాల్సిన స్థానాన్ని వేరే దానికి ఇచ్చి మనం ఆశపడితే అది మనల్ని ఈడ్చుకెళ్తుంది, లాక్కెళ్తుంది. మన కంట్రోల్లో మనం ఉండం, మన ఆధీనంలో మనం ఉండం, దాని ఆధీనంలోకి వెళ్ళిపోతాం. అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా కావచ్చు. మన జీవితాలను, మన ఆత్మీయ జీవితాలను లాక్కెళ్తుంది. పాపము పరిపక్వమై ఏం చేస్తుంది? గర్భం ధరిస్తుందంట. అది మరణాన్ని కంటుంది.